ప్రస్తుతం మనతోని మంత్రి నియోజకవర్గానికి చెందిన నాయకులు ఉన్నారు. గతంలో అయితే ఎక్స్ఎమ్మెల్యే manthini నియోజకవర్గం ఎమ్మెల్యే ఆ పుట్ట మదన్న ఉన్న అన్న, ఏంటి పూర్తి స్థాయిలో IT minister మీద అంతా మండిపడడం దేనికి సంకేతం?
మండిపడతలేను, ఆవేదన, ఆందోళన. నలభై సంవత్సరాలు ఒక కుటుంబానికి అవకాశం ఇస్తే ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఆ నియోజకవర్గం నుంచి సంఖ్య లేనటువంటి కుటుంబం నుంచి మూడోట్లున్న కుటుంబానికి నలభై సంవత్సరాల పైచిలుకు అధికారం ఇస్తే కనీసం మంచినీళ్ళు పోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇంత సోషల్ మీడియా యాక్టివ్ అయినా కూడా ప్రజాస్వామ్యంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత కూడా మంత్రి నియోజకవర్గ ప్రజల్ని కనీసం ప్రజలుగా చూడకపోవడాన్ని మరి ఆందోళన చెందకపోతే, ఇబ్బంది పడకపోతే ఆ వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఇంకే విధంగా ఎప్పుడు మీకు మా ప్రజల మీద కనికరం వస్తుంది, ఎప్పుడు మీరు ప్రజల గురించి ఆలోచిస్తారనే ఆందోళన, ఆవేదన తప్ప వేరే కోపం ఏముంటుంది మాకు.
మనం నిన్న మొన్న చూసాం, ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నేను IT minister అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత manthini చాలా డెవలప్మెంట్ అయిందని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వను. నిజంగానే manthini ఆ విధంగా అభివృద్ధి అయిందా?
డెవలప్మెంట్ అంటే ఆయన డెవలప్మెంట్ అయ్యిండు, ఆయన కుటుంబం యాభై డెబ్బై సంవ యాభై సంవత్సరాల నుంచి అమెరికాలో ఉన్నారు వాళ్ళ కుటుంబం. manthini ప్రజల ఓట్లతోటి గెలిచి ఆ కుటుంబం అభివృద్ధి. ఒక సింపుల్ నేను ప్రశ్న అడుగుతున్నా, ఆయన తండ్రి ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన manthini పివి నరసింహరావు బ్రిడ్జి కట్టిండు తప్ప ఆయన బ్రిడ్జి కట్టలేదు. సోమన్పల్లి దగ్గర పివి నరసింహరావు బ్రిడ్జి కట్టిన తర్వాత ఆయన కట్టలేదు. మంతినికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి సూర్యాపల్లెకు, కిలోమీటర్ దూరంలో ఉన్న సూర్యాపల్లెకు వర్షం పడితే మంతినికి వచ్చే వచ్చే వచ్చేడు ఉండకపోయేది, పోవుడు ఉండకపోయేది. సూర్యాపల్లె గ్రామ ప్రజలు అంటే brs పార్టీ ప్రభుత్వం ఏర్పడకన్నా ముందు, putta madhu ఎమ్మెల్యే కాకముందు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు సూర్యాపల్లెకు బిడి చేయించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో ఉంటే వీళ్ళ నాయకత్వం ఉంది. ఇంకా అభివృద్ధి అంటే ఏం చెప్పాలి నీకు? అందరికీ రొటీన్గా వచ్చిన కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అవిటిని గొప్పగా చెప్పుకున్నారు తప్ప వీళ్ళు ప్రత్యేకంగా చేసింది ఒక్కటంటే ఒకటి కూడా లేదు. దానికి అనేక సాక్ష్యాలు నేను చెప్పగలుగుతా. రింగ్ రోడ్డును పూర్తి చేసింది brs పార్టీ putta madhu కేసీఆర్ గారు. రింగ్ రోడ్డు వాళ్ళు నలభై కిలోమీటర్లు చెప్తే నేను అరవై ఐదు కిలోమీటర్లు చెప్తాను. నేను ఎమ్మెల్యే పూర్తి అయిపోయే వరకు, వీళ్ళు ఎమ్మెల్యే ఉన్నప్పటి వరకు పోల్చి చూస్తే అనేక గ్రామాలకు రోడ్డు కనెక్టివిటీ లేకుండే. నేను ఎమ్మెల్యే అయిపోయి brs ప్రభుత్వం పోయేసరికి ఒక్క గ్రామం కూడా రోడ్డు కనెక్టివిటీ లేని గ్రామంగా లేకుండా చేసినాం, చరిత్ర సృష్టించినాం. వీళ్ళ వీళ్ళ తండ్రి కొడుకుల పాలనలో అనేక గ్రామాలు చీకట్లో ఉన్నాయి. అనేక గ్రామాలకు గోదావరి ఒకవైపు, మానేరు ఒకవైపు ప్రవహించినా కూడా గోదావరి నీళ్ళకు కూడా నోచుకోలేదు మంత్రి నియోజకవర్గ ప్రజలు, మానేరు నీళ్ళను నోచుకోలేదు మంత్రి నియోజక. కనుక వాళ్లకు వాళ్లకు టీవీలు, పేపర్లు, వాళ్ళకు పెద్ద అనేక వ్యవస్థలు సపోర్ట్ చేస్తాయి. ఆ సపోర్ట్ తీసుకొని వాళ్ళు ఏళ్తా ఉన్నారు తప్ప, ఆ సపోర్ట్ ద్వారా వాళ్ళు బతుకుతూ ఉన్నారు తప్ప, ఓట్లు వస్తే నోట్ల సంచులు పట్టుకొని వచ్చి గెలుస్తూ ఉన్నారు తప్ప అభివృద్ధి మాత్రం లేనే లేదని దానికి అనేక సాక్ష్యాలు చూపిస్తారు.
తెలంగాణలో ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతున్నాయి. ఈ ప్రజాపాలన విజయోత్సవాలను ఎలా చూస్తారు? పుట్టమధు అంటే ఏం చెప్తారు?
నవ్వుకుంటా ఉన్నారు ప్రజలు, నవ్వుకుంటా ఉన్నారు, అసహించుకుంటా ఉన్నారు. యువ వికాసం పేరుతోటి పెద్ద పెళ్ళికి వచ్చిర్రు. దానికి ఒక వంద కోట్ల రూపాయలు మా manthini ఎమ్మెల్యేనే దాదాపు, ఇంకా ఎక్కువనే ఉంటే తప్ప తక్కువ ఉండే. ఆ డబ్బు పెట్టి యువ వికాసం పేరుతోటి ఉత్సవాలు చేసుకున్నారుగా, యువకులకు ఏం చేశారని నేను అడుగుతున్నా. ఏది కార్ ఏదే పెద్ద పెద్ద స్కూల్స్ ఏమో ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్స్ను పెడతామన్నారు కదా, ఒక ఫౌండేషన్ వేసిండ్రా? లేదు. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చిర్రా? లేదు. ఐదు లక్షల రూపాయలు ఏటీఎం కార్డు ఇస్తామన్నారు చదువుల కోసం, పై చదువుల కోసం, ఇచ్చిండ్రా?
అంటే మేము మేము వచ్చాక మేము వచ్చాకనే అత్యధికంగా ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటుంది congress ప్రభుత్వం.
ఎందుకు చేసిండ్రు మరి? సిగ్గుండాలి కదా. ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినావు, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినావు, ఎప్పుడు రిజల్ట్ ఇచ్చినావు, ఎవరు ఇచ్చిండ్రు? మొన్న చెప్తుండు మా ఎమ్మెల్యే ఏది టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్తుండు, వాళ్ళు కోర్టు కేసులను పరిష్కరించలేదు, కోర్టు కేసు ఒక్కరోజుతో పరిష్కారం అవుతుందా? ఈయన మీద గంజాయి కేసు ఉన్నది, ఇప్పటికి కూడా బయటికి రాలే. బయటకు వచ్చిందా గంజాయి కేసు? గంజాయి కేసులో ఇప్పుడు ముద్దాయిగా ఉన్నాడు ఈయన. కోర్టు కేసులు అంత తొందరగా తేగలుగుతుందా? గవర్నమెంట్ చేతులలో ఉంటే వాటికి అనేక విధాలుగా అక్కడ ఎన్నో విధానాలు ఉంటాయి. ఆ విధానాలలో డేట్ వైజ్ డేటు ఆర్గ్యుమెంట్స్ అయితే ఎదుటోళ్ళు ఒక పిటిషన్ ఇస్తారు, మనం ఒక పిటిషన్ వెళ్ళాలి, దాని ప్రక్రియ ఉంటుంది. కేసు ఏది లేదు, మీ టైం వచ్చింది, అవి వచ్చినాయి, నువ్వు ఇస్తున్నావు అంతే. నువ్వు చేసింది ఒకటా, మేము ఇచ్చిన నోటిఫికేషన్లు, మేము ఇచ్చిన రిజల్ట్లు, ఇవాళ నువ్వు కాగితాలు ఇచ్చి గొప్పలు చెప్పుకుంటే సిగ్గుండాలి కొంచెం. నువ్వు ఉద్యోగాలు ఇచ్చినావుగా, పోయి హిమాయత్ నగర్ పోదాంపా, అక్కడ అడుగు చెప్పు, అశోక్ నగర్ పోదాంపా, ఉస్మానియా యూనివర్సిటీ పోదాంపా, దమ్ముందా వచ్చేది? యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినా గొప్పగా చెప్తున్నావు కదా, పనడు అశోక్ నగర్ వా. కనుక వీళ్ళు వీళ్ళు విధానాలు చూస్తే నవ్వుకుంటా ఉన్నారు. నేను అంటున్నా ఊర్లలో తుపాకులు పట్టుకొని వచ్చేది, తుపాకు రాయలను చూసి నవ్వుకునేది. ఇవాళ తుపాకు రాములు అవసరం లేదు, జోకర్ కార్టూన్లు అవసరం లేదు. congress పార్టీ ముఖ్యమంత్రిని మంత్రులను చూస్తే అర్థమవుతా ఉన్నది, జోకర్లను తలపించే విధంగా వీళ్ళు కనబడతా ఉన్నారు.
అన్న ఫైనల్గా ఒక క్వశ్చన్, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు పైన పుట్టమధు స్టేట్మెంట్ ఏంటి?
వంద శాతం ఇప్పుడు నేనున్న తమ్ముడు, నేను మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ఉన్నా. మా అవ్వ చిన్నప్పుడు నేను మా అవ్వను చూసినా ఆమె గోసి పెట్టుకునేది, ఆమెకు పాపం గుండీలు కూడా లేవు, రవికే ముడేసుకునేది ఆమె. ఇప్పుడు నా భార్య కూడా అట్లా ఉండాలని నేను అడుగుతున్నా వాళ్ళ రేవంత్ రెడ్డిని. ఏం ఏం చూపిస్తున్నావు, ఏం సందేశం ఇస్తున్నావు? ఇంకా మేము బీదరికంలో ఉండాలి, ఇంకా మేము అడక తిన్నట్టే ఉండాలి, గరీబోల లెక్కనే ఉండాలి, ఏం బుద్ధి ఉందా? అంటే బూర్జువా వీళ్ళ విధానాలు. congress అంటేనే ఈ సమాజాన్ని చీకట్లుంచినటువంటి పార్టీ congress. రేవంత్ రెడ్డి అదొక ఒక ఒక విధానం, ఒక విచిత్రమైన వ్యక్తిత్వం గలవాళ్ళు కనుక దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఆకాశమే అద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విగ్రహం చూసినా, ఏ ఫోటో చూసినా ఇక్కడ ఆకాశాన్ని చూపించమని చూపిస్తుండు. మేము ఆబే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వాసు వారసులుగా ఆకాశం హద్దుగా పోవాలి తప్ప ఇంకా బాంచను కాళ్ళు మొక్కుతా అని బీదరికంలో ఉండేటువంటి ఫోటోలను నేను వ్యతిరేకిస్తున్నా. అది అది congress ఏది తల్లి తప్ప అది తెలంగాణ తల్లి కాదు, మా తల్లి కాదు. మా తల్లి కూడా ఇవాళ నేను బతికుంటే గొప్పగా ఆమెకు వజ్ర వైడూర్యాలు వేసేటోని. ఒడ్డాలాలు మంతి మన తెలంగాణ ప్రాంతంలో గరీబోలైనా కూడా కనీసం వెండి అన్న పెట్టుకునేటోళ్ళు. ఒడ్డాలం అనేది ఒక గొప్ప అంటే హుందాతనానికి సూచిక అది. కనుక దాన్ని తీసేస్తా, బతుకమ్మని తీసేస్తా, బతుకమ్మ ఆడిన ముఖం అయితే కదా ఇది, బతుకమ్మ గురించి తెలిసిన ముఖం అయితే కదా. కనుక congress పార్టీలో ఎంతసేపు అయినా బూర్జు ఆలోచనలు ఉంటే congress పార్టీ సమాజాన్ని చీకట్లో ఉంచడానికి ఆలోచిస్తుంది. congress పార్టీ ఈ సమాజాన్ని వెనుకకు నెట్టేస్తుంది తప్ప ముందుకు తీసుకెళ్ళదు.